Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే, పర్సనల్గా మీరు ఏదైనా తెలుసుకోవాలి, మీకు రీడింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. సో స్కానర్ కూడా కనిపిస్తుంది. మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేస్తారంటే మీకు డీటెయిల్స్ వస్తాయి. తర్వాత అదే స్కానర్కి మనీ అన్నది పే చేసి మీరు రీడింగ్ తీసుకోవచ్చు. సో మీకు క్లియర్ కట్గా మన దగ్గర ఎనర్జీస్ ఉన్నది 100కి 200% అన్నది మ్యాచ్ అవుతాయి. మీరు క్లియర్ కట్గా మీకున్న ప్రాబ్లంకి క్లారిటీ చేసుకోవచ్చు. సో మీరు హాఫ్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు, అలాగే ఫుల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో వీడియో కింద కొన్ని మెన్షన్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే సంతోషం, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఓకేనా? ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, other relations, second marriage, second relation, lovers, friends, ఎవరైనా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? సో ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు మీ పర్సన్ మీరు సపరేషన్లో ఉన్నారు. ఓకే. సో మీరు బాధపడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఎలాగో చీట్ చేశారు, అది అయిపోయింది. ఇంకా మీ లైఫ్ ఏంటి అసలు? మీ లైఫ్ ఏంటి? మీ మనసు ఏం కోరుకుంటుంది? మీ లైఫ్ ఎటుపోతుంది? ఇట్లాంటివన్నీ చూద్దాము. ఎక్కువ ఏంటంటే ఇప్పుడు లైఫ్ గురించి మిగతా వాటి గురించి మనము తీస్తే చాలా తక్కువ మంది చూస్తారనమాట. కానీ మళ్ళీ అడుగుతారు. కానీ వీడియో తీస్తే ఎప్పుడు చూసినా మీ పర్సనల్ ఫీలింగ్స్ కావాలి, కర్మ కావాలి, థర్డ్ పార్టీ కావాలి. ఇంతకు మించి మీ గురించి మీరు ఆలోచించట్లేదు. సో మీ గురించి మీరు ఒక స్టెప్ తీసుకోవట్లేదు. కాబట్టి అసలు మీ లైఫ్ ఏంటి, మీ లైఫ్ ఎటు పోతుంది, మీ లైఫ్లోకి ఎవరైనా వస్తారా, కెరియర్ పరంగా ముందుకు వెళ్తారా, మీరు ఫ్యామిలీతో ఉంటారా, అసలు ఏంటి మీ లైఫ్ ఏంటి, మీకు శివయ్య గైడెన్స్ ఏంటి, శివయ్య మీ లైఫ్కి ఏం చెప్తున్నారు, సో మీ లైఫ్ ఏంటి అన్నది చూద్దాము. ఓకేనా? ఏమొస్తే అది, మీ లైఫ్కి ఏం మెసేజ్ వస్తే అది. ఓకేనా? మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి రీడింగ్ ఇవ్వండి. సో వాళ్ళ లైఫ్ ఏంటి అసలు, ఎలాంటి చేంజెస్ రావాలి, సో వస్తాయి, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది? Please universe, gratitude gratitude gratitude. Please angels, gratitude gratitude. ఓం నమః శివాయ. Bless me universe. మన వ్యూవర్స్ని బ్లెస్ చేయండి, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి అని కోరుకోండి. సో ఎవరు అడిగారబ్బా మొన్న నన్ను, కెరియరు ఇట్లా ఇప్పుడు మా లైఫ్ ఏంటి ఎలా ఉంటుంది అన్నది కూడా చెయ్యండి అనేసి. సో మీకు ఏదైనా వీడియో కావాలి అంటే నాకు వీడియో కింద కమెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కమెంట్ కూడా చూస్తాను. సో మీకు ఏదైనా వీడియో వాల్యుబుల్ అనిపించింది, కొత్తగా ఉంది అనిపిస్తే నేను తీసుకుంటాను, ఓకేనా? మీకు ఏదైనా వీడియో కావాలంటే వీడియో కింద కామెంట్ చేయండి. అసలు మీ లైఫ్ ఇంకేంటి, మీ లైఫ్లో ఇంకేం జరుగుతుంది? కొంతమంది కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారు, కొంతమంది నేను ఇక్కడే ఉంటాను, ఈ రిలేషన్లోనే ఉంటాను, నేను ఈ బాధలోనే ఉంటాను, నేను ఇదే నాకు ఎక్కువ, ఇదే నాకు అన్ని, దీనిలోనే నేను ఉండాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. అది ఎందుకో ఏమో మరి నాకైతే తెలియదు. మరి ఇందులో ఈ రిలేషన్లో మీరు ఏం ఇదయ్యారో, సో ఏం స్ట్రక్ అయ్యారో, ఏమనిపిస్తుందో అది మీకే తెలియాలి, మరి నాకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు, చాలా మంది చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే కూడా చాలా ఈ రిలేషన్లో అలసిపోయారు, బాధపడుతున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటున్నారు, చచ్చి బ్రతుకుతున్నారు, చాలా పెయిన్ తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే మీ లైఫ్కి ఒక న్యాయం జరగాలి. సో మీకు ఇప్పటికైనా యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలి, మీ లైఫ్ చేంజ్ అవ్వాలి, ఎందుకు మీకే ఇలా జరుగుతున్నాయి, చాలా రకాల ప్రశ్నలు మీ మైండ్లో అన్నది ఉన్నాయి. అయినా కూడా రిలేషన్ గురించి ఆలోచించడం మానేస్తున్నారా? కొంతమంది మాత్రమే ఇంకా పోతే పోయింది, ఉంటే ఉండింది, ఏదైతే అది అవుతుంది, ఇప్పుడు నా కెరియర్ చూసుకోవాలని కొంతమంది మాత్రమే అనుకుంటున్నారు. 30% మంది మాత్రమే అనుకుంటున్నారు. సో మిగతా వాళ్ళంతా కూడా ఇక్కడే గిరగీసుకున్నారు. సో ఈ బౌండరీస్లోనే ఉన్నారు, ఆ వ్యక్తి నుంచి రావట్లేదు. వాళ్ళు వచ్చినా కూడా మీ ఆలోచనలు, మీరు వచ్చినా కూడా మీ ఆలోచనలు రావట్లేదు. సో మీరు అందులోంచి బయటపడలేకపోతున్నారు. మీరు ఈ బాధలోంచి బయటపడి మీరు మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటే కదా మీకు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు మీరు ఆ పాస్ట్లోనే ఉండిపోతే మీకు న్యూ బిగినింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది? అంతే కదా, మీరు ఈ రిలేషన్ నుంచి బయటపడిన తర్వాతే కదా మీ లైఫ్లో ఏదైనా జరిగేది. సో మీరు ఈ పెయిన్ నుండి ఫస్ట్ బయటపడండి. చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. మీరు ఈ పెయిన్ అనుభవించేంత వరకు కూడా దేని మీద ఫోకస్ చేయలేరు.
సో ఇంకా ఎక్కువగా చెప్తున్నా కదా, అక్కడే ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది ఏర్పడిపోయింది మీకు. మీ పర్సన్ దగ్గరే ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది నిలబడిపోయింది. సో దానివల్లే మీరు అక్కడే ఎమోషనల్గా ఆగిపోతున్నారు. సో ఇన్మెచ్యూర్గా అయిపోయారనమాట. ఆ వ్యక్తిని మర్చిపోలేకపోతున్నారు. ఎమోషన్స్ ఎక్కువ ఉన్నాయి మీకు. కెరియర్ గ్రోత్ కావాలని కొంతమంది ఆలోచిస్తున్నారు, ఇంకొంతమంది అయితే అక్కడే ఉండాలని అయితే అనుకుంటున్నారు. కొంతమంది దీన్ని వదిలేద్దామా వద్దా అని కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్ చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉంది, చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఏది డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. సో నేను ఈ రిలేషన్లో ఉండాలా లేకపోతే వెళ్ళాలా, కెరియర్ చూసుకోవాలా లేకపోతే ఇంకొక రిలేషన్లోకి వెళ్ళాలా. కొంతమంది సంబంధాలు చూసుకుంటూ ఉండొచ్చు, కొంతమంది లవ్ చేస్తూ ఉండొచ్చు, కొంతమంది మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, కొంతమంది థర్డ్ పార్టీ అదర్ రిలేషన్స్ కూడా ఉండుండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఏంటి కంపేర్ చేసుకుంటున్నారు, క్లారిటీ తెచ్చుకోవట్లేదు. సో కంపేర్ చేసుకుంటున్నారు, క్లారిటీ తెచ్చుకోవట్లేదు. మీ లైఫ్ మీకే చాలా మందికి క్లారిటీ అన్నది కనిపించట్లేదు. ఎందుకంటే మీ మైండ్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన వస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఇది అవుతుంది. సో కాబట్టి దీన్ని తీసుకోలేకపోతున్నారు, దాన్ని తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏం చేస్తారు చెప్పండి, అలా అన్నమాట. వెయిట్ చేద్దాం అనేసి వెయిటింగ్ ఎనర్జీలో కొంతమంది ఉన్నారు, స్ట్రక్ ఎనర్జీలో కొంతమంది ఉన్నారు, కొంతమంది ఇంకా వెయిట్ చేద్దాం మీ పర్సన్ కోసం అని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు ఆ వ్యక్తి అంటే కొంచెం ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ ఉంది. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళకి వెయిట్ చేయాలి తప్పదు. మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, సో ఫ్యామిలీ ఉంది, వెయిట్ చేయాలి తప్పదు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. సో కొంతమంది కెరియర్ పరంగా గ్రోత్ కావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. సో ఫ్యామిలీ గురించి కోరుకోవాలి, కెరియర్ మంచి జాబ్ రావాలి, నేను మంచిగా సెటిల్ అవ్వాలి, లేకపోతే నా కాళ్ళపై నేను నిలబడాలి అనేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కెరియర్ పరంగా ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో సో వాళ్ళకి ఒక మంచి ఇదన్నది వస్తుంది. మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు. మీరు జాబ్ అయినా బిజినెస్ అయినా కూడా ఒక 30% మంది కెరియర్ పరంగా చాలా అంటే చాలా గ్రోత్ అన్నది వస్తుంది. మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అంతే. సో మీరు ఎంత ఎఫర్ట్ పెడితే అంత ఇది మీ కెరియర్కి వస్తుంది. ఇక్కడ కెరియర్ పరంగా కూడా మీ లైఫ్లో చాలా గ్రోత్ అన్నది రాబోతుంది. సో మీరు కెరియర్ పరంగా చూస్ చేసుకోండి. చాలా మందికి ఇక్కడ 9 of Cups, 9 of Pentacles, family support ఉంటుంది. సో ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి.
మీరు ఎలా అయితే మీ లైఫ్ కోరుకుంటున్నారో కెరియర్ పరంగా ముందుకు వెళ్ళాలని ఆ విధంగా ఎక్కువ జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, మీకు హెల్ప్ చేసే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. ఇంకొంతమంది మేము లేదు, మేము ఎమోషనల్గా ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం, మేము మా పర్సన్ కోసమే వెయిట్ చేస్తాం, మేము దేనిపైన మైండ్ పెట్టలేము, మాకు అన్నిటికంటే మా పర్సనే ఎక్కువ అనుకున్న వ్యక్తులు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే అది మీ తప్పు కాదు. సో మీ మనసు అలా బాధపడుతుంది. సో మీ మనసు అలా చెప్తుంది, అది మీరేం చేయలేరు. ఏం చేస్తారు చెప్పండి? అలా ఎమోషనల్గా మీరు వాళ్ళపైన అట్లాంటి ప్రేమను పెంచుకున్నారు. సో అంత అంత ప్రేమను మీరు వాళ్ళపైన పెంచుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు అంత బాధనైనా పడుతున్నారు కానీ వదలలేకున్నారు, అంత పెయిన్ అనుభవిస్తున్నారు. ఎంత పెయిన్ చూడండి, ఎంత కార్డ్స్లో ఎంత పెయిన్ ఉంటే ఇక్కడ అన్ని కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ ఒక 2 ఆఫ్ సోర్స్ ఒకటి, ఇక్కడ 8 ఆఫ్ సోర్స్ ఒకటి, సో డెత్ కార్డ్ ఒకటి. ఎంత పెయిన్ అనుభవించాలో ఒక మనిషి మీరు అంతా అనుభవిస్తున్నారు. సో అంతా ఇది చేసుకుంటున్నారు, అయినా కూడా మీరు మీ పర్సన్ని కొంతమంది వదలట్లేదు, అక్కడే ఉంటున్నారు. సో మీరు కోరుకుంటున్నారు, విష్ చేసుకుంటున్నారు, కొంతమంది సెల్ఫ్ కేర్ తీసుకోవాలి అనుకుంటున్నారు, కొంతమంది ఆలోచిస్తున్నారు మీ లైఫ్ ఎటు పోతుందా అనేసి, కొంతమంది స్పిరిచువల్గా కూడా ఇంకా ముందుకు వెళ్దాం, సరే ఏదైతే అదైంది, ఇంకా ఎలా జరిగితే అలా జరిగింది, నా లైఫ్లో ఇంకా నేను కాస్త ముందుకు వెళ్దాం, తర్వాత అయినా నాలో చేంజెస్ వస్తాయేమో, సో నా లైఫ్లో ఏదైనా చేంజెస్ వస్తాయేమో, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక ఏంటంటే ఎమోషనల్ బాండింగ్ ఏర్పడింది కాబట్టి మీరు అంత ఈజీగా వదులుకోలేకపోతున్నారు. సో మీరు ఎలా అయినా మీ మనసు మీ ప్రాణం అక్కడ లాగుతుంది. వాళ్ళు ఎంత ద్రోహం చేసినా ఎంత మోసం చేసినా మిమ్మల్ని మీ మనసు అలా లాగుతూ ఉంది. సో ఎందుకంటే మీరు నిజాయితీగా ప్రేమించారు, మీరు సిన్సియర్గా ప్రేమించారు. కెరియర్ పరంగా అయితే మంచి గ్రోత్ ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది కెరియర్ కోసం చూసే వాళ్ళకైతే. సో మీరు ప్రమోషన్స్ కోసం చూస్తున్నా, జాబ్ పరంగా చూస్తున్నా, బిజినెస్ కోసం చూస్తున్నా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంకా మీ సోల్ మాట మీరు వినండి. సో మీ సోల్ ఏదైతే ఉందో మీ సోల్ మాట మీరు వినండి. చాలా వరకు మీ లైఫ్లో జరిగే ఏవైతే చెడు ఇది ఉంటుందో అది అవ్వడం ఆగిపోతుంది. సో మీ లైఫ్లో చాలా గ్రోత్ ఉంటుంది. మీ సోల్ మాట మీరు ఎప్పుడైతే వింటారో అప్పుడు మీ లైఫ్లో చాలా చాలా చేంజెస్ అన్నది వస్తాయి. మీరు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఇదంతా పక్కన పెట్టండి. సో మీ సోల్ మాట మీరు వినండి. మీ సోల్ మాట మీరు విన్న రోజు మీ లైఫ్లో చాలా చేంజెస్ అన్నది మీరే చూస్తారు. చాలా గ్రోత్ ఉంటుంది మీ లైఫ్లో కూడా. మీకు క్లారిటీ కూడా వస్తుంది. సో మీ సోల్ మాట మీరు విన్నారంటే.
మీ మనసులో ఏదైతే విష్ ఉందో అది కోరుకోండి. మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ఇంకా వచ్చేసి మీ ఓన్గా మీకు ఏది కావాలో సొంతంగా మీ సోల్ మీకు ఏదైతే చెప్తుందో దాన్ని అచ్చంగా, నిజాయితీగా, సిన్సియర్గా మీరు యూనివర్స్ని అడిగేసేయండి. అది తప్పకుండా మీ లైఫ్లోకి వస్తుంది. మీరు ఏదైతే రియల్గా కోరుకుంటారో, మీ మనసులో మీ సోల్తో మీరు ఏదైతే రియల్గా కోరుకుంటారో, మీ సోల్ చెప్పింది మీరు కోరుకుంటారో ఖచ్చితంగా అది యూనివర్స్ మీకు ఇస్తుంది. సో మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ లైఫ్కి ఏది కావాలని ఆలోచించండి. బాగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఓకేనా? కొత్త కార్డ్స్ అబ్బా, ఇవి చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. మీరు ఇప్పుడు మీ లైఫ్ని ఎలా మార్చుకోవాలి, మీకు ఏ అవకాశాలు మీ లైఫ్లోకి రావాలి, మీ లైఫ్ ఒక ఇదిగా ఎలా ఉండాలి, ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఎలా దాన్ని ఇది చేసుకోవాలి, ఇదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ప్రాబ్లం వస్తాయి, కానీ మీరు కరెక్ట్ టైంకి అక్కడ ఏం చేయాలో మీరు ఆలోచించుకొని పర్ఫెక్ట్గా చేశారంటే మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంటుంది. మీ లైఫ్ మీకు కొట్టింది ఏమంటారు అది, పిండి కొట్టిన చేయి ఏదో అంటారు కదా, సో అట్లా అనమాట. సో అది మీ లైఫ్ మీరు ఎలా అయితే కోరుకుంటారో సో అది మీ లైఫ్లో జరుగుతుంది. కానీ ఈ టైంలో ఇప్పుడు ఏదైతే మీకు ఈ టైం ఉందో ఈ టైంలో మీకు చాలా అవకాశాలు వస్తాయి. సో అవి మిస్ చేసుకుంటారా? రిలేషన్ పరంగా అవ్వచ్చు, కొత్త రిలేషన్ పరంగా అవ్వచ్చు, జాబ్ కెరియర్ పరంగా అవ్వచ్చు. మీకు కొత్త అవకాశాలు అయితే ఈ టైంలో రాబోతున్నాయి. ఇది మీకు చాలా పాజిటివ్ టైమింగ్ అన్నది రన్ అవబోతుంది. కానీ మీరు ఈ టైంలో మీరు ఏదైతే మీరు చెయ్యాలి అని అనుకుంటారో సో దాన్ని మీరు క్లియర్గా ఆ అవకాశాన్ని, ఈ టైంని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు క్లియర్గా చేసుకున్నట్లయితే మీ లైఫ్ చాలా అంటే చాలా ముందుకు వెళ్తుంది. కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, సో బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఏదైనా ఒక పని అనుకుంటూ ఉంటే సో ఆ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా మీలో ఒక ఏదైతే చేంజ్ ఉందో దాన్ని ఎవరితో కూడా మీరు డిస్కస్ చేయకండి. ఫస్ట్ టైం మీలోని చేంజెస్ని మీరే చూస్తారు. మీలో ఏదైనా మార్పు వచ్చిందా తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది లైఫ్లో ఫస్ట్ కొంచెం కొంచెం మీరు మారే టైం ఇది. సో మీరు ఎలా అయితే మీ లైఫ్ ఉండాలి అనుకుంటున్నారో ఆ పర్ఫెక్ట్ టైం అన్నది మీ లైఫ్లోకి రాబోతుంది. మీలో చేంజెస్ని మీరే చూస్తారు. సో మీలో ఏ చేంజెస్ వచ్చాయో కూడా మీరు నోటీస్ చేసుకోండి. ఆ చేంజెస్ మీకే కనపడతాయి.
ఏంటి అప్పటికి ఇప్పటికి మీలో ఏం మార్పు ఉంది? చాలామంది మారిపోయారు. సో చాలా మందిలో మార్పు వచ్చింది, ధైర్యంగా ఉన్నారు. సో సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు, కెరియర్ పరంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీరు చూసుకోగలుగుతున్నారు, మీ గురించి మీరు ఆలోచించుకోగలుగుతున్నారు, మీ కాళ్ళపైన మీరు నిలబడగలుగుతున్నారు. సో ఇట్లా మీలో చేంజెస్ అన్నది రాబోతున్నాయి. సో కొంతమందిలో వచ్చాయి కూడా. ఎవరిలో అయితే వచ్చాయో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఏదైనా మీరు ఒకవేళ ఇప్పుడు ఏదైనా ఒక బాధ వచ్చినా కూడా మీరు దాన్ని లైట్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ మనసు చిన్నపిల్లల మనస్తత్వం లాంటిదన్నమాట, ఏ కల్మషం ఉండదు. కానీ మీరు ఏంటనంటే ఏదైనా ఒక కష్టం వస్తే ఎంత బాధపడతారో కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా అలాగే కొన్ని కొన్ని సమస్యలు కావచ్చు, మీ లైఫ్ ఏదైనా ఒక ప్రాబ్లం కావచ్చు, ఒక్కొక్కసారి అలా లైట్గా తీసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే నార్మల్గా వస్తూ ఉంటాయి కదా అనేసి. మీ మనసు అయితే చాలా ప్యూర్గా ఉంటుంది. సో మీ హార్ట్ కూడా చిన్నపిల్లల హార్ట్ లాగా ఉంటుంది అనమాట. మీ మనసు అలా ఏమంటారు ఇప్పుడు చిన్నపిల్లల బిహేవియర్ లాగా ఉంటుంది. సో అట్లా మీరు సిన్సియర్గానే ఉంటారు, మీ మనస్తత్వం చాలా బాగుంటుంది, మీ మనసు చాలా బాగుంటుంది. సో కానీ మీలో లైఫ్లో చాలా జరిగే విషయాలు మీరు ఎక్కువ పెయిన్ అయితే తీసుకున్నారు, ఇప్పటికే అలసిపోయారు. ఇంకేం జరిగినా లైట్ తీసుకుందాం అనేసి వదిలేయాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి ఏదో ఒక గిఫ్ట్ అయితే రాబోతుందట, కానీ అది రాకుండా యూనివర్స్ నుండి ఏదో ఒక గిఫ్ట్ అయితే రాబోతుందట. అది రాకుండా మీరే దాన్ని ఏమంటారు ఆపేస్తున్నట్టు తెలుస్తుంది. సో అక్కడ మీరు ఏం చేస్తున్నారు, లేకపోతే దాన్ని ఎలా ఆపుతున్నారు అన్నది చూసుకోండి. ఒక అవకాశం అన్నది రాబోతుంది, అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. మీకు మీ లైఫ్లో యూనివర్స్ నుండి ఒక అవకాశం అయితే రాబోతుంది. అది కెరియర్ are ఇంకా రిలేషన్, బిజినెస్, ఏదైనా కొనటం, అమ్మటం, ఒక వ్యక్తి దగ్గర నుండి డబ్బులు రావటం, పోవటం, ఇట్లా ఏదైనా అవ్వచ్చు. సో మీ లైఫ్లో ఏదో సంథింగ్ ఒకటైతే రాబోతుంది, దాన్ని మీరే ఆపుకుంటున్నారు. సో అది ఎక్కడ తప్పు జరుగుతుంది అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మీకు, ఈ మనుషుల్ని, ఈ ఇట్లా మీకు చీట్ చేసే మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని, ఈ ఇదిని అంతా వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోయి మీ ప్రపంచంలో మీరే ఉండి హ్యాపీగా ఉందాం అనిపిస్తుంది మీకు. మీరు అలా అనుకుంటూ ఉంటారు కూడా, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మీకు, ఎవ్వరు లేని ప్రపంచంలో నేను ఒక్కటి ఉంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది, సో ఎంత బాగుంటుంది, నా గురించి నేను ఆలోచించుకోగలుగుతాను, సో నా గురించి నేను ఏదైనా చేసుకోగలుగుతాను. ఈ చీట్ చేసే మనుషుల మధ్య, ఇట్లా నా లైఫ్ ఇలా చేసిన వాళ్ళ మధ్య నేను చూస్తూ ఇవన్నీ భరిస్తూ ఉండడం కంటే అలా ఉంటే ఎంత బాగుంటుంది అనేసి ఒక్కొక్కసారి మీకు అలా అనిపిస్తూ ఉంటుంది. సో అట్లాంటి కలలు కూడా మీకు వస్తూ ఉంటాయి, ఎక్కడికో వెళ్ళినట్లు. సో మీరు అందరినీ వదిలేసి మీరు హ్యాపీగా ఉన్నట్టు, ఈ కష్టాలు ఈ బాధలు అన్నీ లేకపోతే మీ లైఫ్లో మీరు ఫ్రీ బర్డ్గా, సో మీకు నచ్చినట్టు మీకు నచ్చిన ప్రదేశంలో హ్యాపీగా ఉన్నట్టు మీరు అనుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీకు అలా అనిపిస్తుంది, సో ఇలా ఉంటే నా లైఫ్ బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, సో ఇట్లా నా లైఫ్ని నేనే క్రియేట్ చేసుకోవాలి, సో నేను ఇలా ఉండాలి అలా ఉండాలని మీ మనసు ఒక్కొక్కసారి కోరుకుంటూ ఉంటుంది. సో ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఇది ఎవరికి కనెక్ట్ అయిందో నాకు తెలియదు. ఇది ఈ రీడింగ్ అయితే ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు కామెంట్ చేయండి. సో కనెక్ట్ అవ్వకపోయినా పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. 333 నెంబర్ని మెన్షన్ చేసి. చాలామంది లైక్ చేయట్లేదు, ఇంకొంతమంది కామెంట్ చేయట్లేదు. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ అన్నది టారో రీడింగ్ కార్డ్స్లో చాలా అంటే చాలా అవసరం. మీరు ఛానల్కి ఎప్పుడైతే ఎనర్జీ ఎక్స్చేంజ్ చేస్తారో అప్పుడు మీకు వీడియోస్ ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆ వీడియోలో ఉన్నది మీకు ఎక్కువ జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ అన్నది చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి. పిక్ ఏ కార్డు ఉంటుంది, జనరల్ రీడింగ్ ఉంటుంది, సో క్వశ్చన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తాం మనం. సో లైవ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా మిస్ అయితే కనుక నోటిఫికేషన్ రాగానే లైవ్కి అయితే వచ్చేసేయండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.